హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మన నైటీస్ కలెక్షన్, టాప్స్ కలెక్షన్స్ చాలా మంది ఆర్డర్ చేసుకున్నారు. అందరికి చాలా thanks అండి. మన ఛానల్ అయితే ముందుగా ఈ వీడియో చూసారు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడితే వాళ్ళు ఆర్డర్ చేసుకుంటారు. ఇప్పుడైతే చీరల కలెక్షన్ చూపిస్తున్నానండి. ఇదైతే మంచి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి వచ్చేసేసి గ్రీన్ కలర్ అంచు వస్తుంది. ఇదంతా వీవింగ్ అండి. ప్యూర్ బటర్ క్రేప్ సిల్క్ వస్తుంది. ఇదైతే పళ్ళు అండి. ఇదైతే పళ్ళు. శారీ అంతా ఇలానే వస్తుందండి. శారీ మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలానే డిజైన్ వస్తుంది. కింద అంచు ఇలా వస్తుందండి. శారీ అయితే సూపర్ అండి. Weightless pure butter silk cloth వస్తుంది. చాలా చాలా అంటే బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. మ్యాంగో బూటీస్ వస్తాయి. శారీ అంతా కింద పీకాక్ వస్తుంది. శారీ అంతా ఎండ్ వరకు ఇలానే వస్తుందండి. శారీ మొత్తం ఇలానే వస్తుంది. మీకు ప్లెయిన్ అంటూ ఎక్కడా కనిపించదు. శారీ కూడా చాలా పెద్దది వస్తుంది. హెవీగా ఉన్న వాళ్ళకు కూడా ఈ శారీ సరిపోతుంది. చూడండి, చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ అయితే. ఇదైతే బ్లౌజ్ అయితే సెల్ఫ్ ఇచ్చాడండి. ఇప్పుడు సెల్ఫ్ ట్రెండింగ్ కదా. ఇదిగోండి, 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. కింద అంచు ఇచ్చేసాడండి. బ్లౌజ్కి అయితే ఓన్లీ మ్యాంగో బుటీసే ఇచ్చాడండి. శారీ అంతా పీకాక్స్ మ్యాంగో బుటీస్ ఇచ్చాడు. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. నేను అంత ముందు కూడా వీడియోలో చెప్పాను, నా దగ్గర హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయని. నేను మా రిలేటివ్స్కి విజయవాడలో షాప్ ఉంది హోల్సేల్గా వాళ్ళకి. నేనైతే అక్కడే తీసుకుంటాను సరుకు. నాకు సూరత్ రేటుకు ఎంత ఇస్తారో నాకు కూడా అదే రేటుకి ఇక్కడ ఇస్తారు. కాబట్టి నా దగ్గర హోల్సేల్ ప్రైజెస్కే నేను సేల్ చేస్తాను. ఇక్కడ మనకి హోల్సేల్ ప్రైస్కి ఎంత ఇస్తారో మీకు అదే రేటుకి నేను మీకు ఇస్తాను అన్నమాట. శారీ అయితే చాలా చాలా బాగుందండి, సూపర్గా ఉంది. కావాల్సిన వాళ్ళు నా నెంబరు స్క్రీన్ మీద ఇస్తాను. నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టండి. అవైలబిలిటీ చెక్ చేసి నేను పంపిస్తాను, మెసేజ్ చేస్తాను.
ఇంకా కట్టుకుంటే అచ్చం ఇంకా పట్టు శారీ లానే ఆ లుక్కే వస్తుందండి మీకు. Same pure weightless butter silk వస్తుంది. చాలా మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ అండి. చాలా బాగుంటుంది కట్టుకుంటే. చూసారుగా, ఇదైతే పళ్ళు వస్తుంది. ఇదంతా జరీ అనండి. బటర్ సిల్క్ మీద ఇది మీకు జరీలా వస్తుంది. ఇది వచ్చేసి అంచు. నెక్స్ట్ ఇందులో కలర్స్ చూపిస్తానండి మీకు. సేమ్ ఇప్పుడు నేను చూపించిన కలరే ఉందండి. ఇదిగోండి, ఇప్పుడు మీకు చూపించింది సేమ్. శారీ కాస్ట్ వచ్చేసి 800 ఫ్రీ షిప్పింగ్. అయితే మామూలుగా ఇదైతే 950, 900 అలా సేల్స్ చేస్తున్నారండి. 1000 కూడా ఉంది. కరెంట్ పోయిందండి, కొంచెం ఈ వీడియో క్లారిటీగా వస్తుందో లేదో. నెక్స్ట్ ఇది ఒక కలర్ అండి. ఇది మంచి మ్యాంగో గ్రీన్ అండి. మ్యాంగో గ్రీన్కి వచ్చేసేసి రెడ్, సెల్ఫ్ బ్లౌజే వస్తుందండి. బ్లౌజ్ కూడా ఇదే కలర్ వస్తుంది, అంచు వస్తుంది, చిన్న అంచు వస్తుంది. సేమ్ ఇదే మోడల్, ఇది ఒక మ్యాంగో కలర్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ఇది ఒక కలర్ అండి, మంచి లెమన్ ఎల్లో వచ్చేసేసి ఇదొక కలర్. నెక్స్ట్ అందరి ఫేవరెట్ అండి black colour. Black and pink combination చాలా బాగుంటుంది. బ్లాక్ కలర్ ఇష్టమైన ఆర్డర్ చేసుకోండి. బ్లాక్ అండ్ పింక్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి శారీ. వెయిట్లెస్, ఎంతసేపు అయినా మీరు శారీని వేర్ చేయొచ్చు. ప్యూర్ బటర్ సిల్క్ మీద ఇదంతా వీవింగ్ జెరీ అండి. మ్యాంగో బుటీస్, పీకాక్స్ వస్తాయి. బ్లౌజ్ కూడా సెల్ఫ్ వస్తుంది. ఆంచిస్తా అండి హ్యాండ్స్కి వచ్చేసేసి. చూడండి ఎంత అందంగా ఉందో కట్టుకుంటే. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసేసి ఇంకోటి చూపిస్తానండి. ఇదిగోండి, ఇది కూడా ప్యూర్ వెయిట్లెస్ అండి, డిజిటల్ ప్రింట్. మీకు క్లాత్ ఎలా వస్తుందంటే మన డిజిటల్ శారీస్కి వస్తుంది కదండి, అలానే వస్తుంది. ఇదిగోండి బ్యాక్ సైడ్ ఇదంతా కూడా శారీలోనే వస్తుందండి. శారీ క్లాత్తో పాటు ఇదంతా వస్తుంది.
ఇందులో మీకు ఇంకా పోయేదైతే ఏం లేదు. ఈ రోజ్ ఫ్లవర్ అయితే చాలా బాగుంది, మీకు చూపిస్తాను. ఇది గోల్డ్ అండి. గోల్డ్కి వచ్చేసేసి ఇది కనకాంబరం కలర్ అంచు వచ్చేస్తుంది. ఇదిగోండి శారీ అంతా అక్కడక్కడ ఈ బుటీస్ వస్తాయి. ఇదైతే పళ్ళు అండి. వీడియో మధ్యలో కరెంట్ పోయిందండి, క్లారిటీ మీకు కనిపిస్తుందో లేదో, మళ్ళీ మధ్యలో ఆపడం ఎందుకని అలానే కంటిన్యూ చేస్తున్నాను. నేను షార్ట్స్ కూడా వీడియో అప్లోడ్ చేశాను, చూడండి. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్కి వచ్చేసేసి ఇలా చిన్న చిన్న రోజ్ ఫ్లవర్స్ ఇచ్చాడు. ఇదిగోండి, హ్యాండ్స్కి రోజ్ ఫ్లవర్స్ ఇచ్చేసి ఇదే బ్లౌజ్. పళ్ళు అయితే చాలా బాగుందండి. ఇదిగోండి, డిజిటల్ ప్రింట్ వస్తుంది. సేమ్ ఇది కూడా అంతే అండి, 800 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది ఈ శారీ కూడా మీకు. గోల్డ్ మీకు వీడియోలో ఇంకా డల్గా ఉంది కానీ చాలా బాగుందండి కలర్ అయితే, చూడండి. ఇదేమో లెమన్ ఎల్లో అండి, సేమ్ అదే కలర్ మార్పు. ఈ బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది, digital print rose flowers. So చాలా వెయిట్లెస్ అండి, పేపర్ లా ఉంటుంది, ఎంతసేపు అయినా మీరు వేర్ చేయొచ్చు. ఫంక్షన్ వేర్గా చాలా బాగుంటుంది. క్లాత్ అయితే మెరుస్తుందండి, వీడియోలో మీకు మెరవట్లేదు. అదిగోండి చూడండి, ఇలా షైనింగ్ అయితే ఎక్కువగానే ఉంటుంది. ఇది లెమన్ ఎల్లో. లెమన్ ఎల్లో ఇష్టపడే వాళ్ళు తీసుకోండి. నెక్స్ట్ ఇదండి, ఇందాక చూపించాను కదా గోల్డ్, సేమ్ అదే, కాకపోతే ఇక్కడ లీవ్స్, ఇది ఫ్లవర్ వస్తుంది. ఇందా రోజ్ ఫ్లవర్ కదా, ఇదైతే ఈ ఫ్లవర్ వస్తుందండి ఇట్లాగా. బ్లౌజ్ అయితే ఇదే వస్తుంది సేమ్. 800 ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఆ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మన దగ్గర హోల్సేల్ ప్రైస్ అంటే మీకు ఎలాంటి భయం ఉండదండి. మీరు ఆర్డర్ అయితే చేసుకోండి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడికైనా ఆర్డర్ చేసుకోండి. మీకు 8 or 7 డేస్లో మీకు శారీ వచ్చేస్తుంది. మనది వచ్చేసేసి చిలకలూరుపేట అండి.
శారీ అయితే చాలా సూపర్ అండి. గోల్డ్ కలర్ ఇష్టపడే వాళ్ళు తీసుకోండి. ఇలా షైనింగ్ అవుతుంది. ఈ కరెంట్ పోవడం వల్ల మీకు సరిగా అర్థం కావట్లేదు. చూడండి, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకుంటారు. మరో కలెక్షన్తో మళ్ళీ వీడియో చేస్తానండి. బాయ్. మన కామెడీ లాక్స్ని కూడా సపోర్ట్ చేస్తున్నారు, చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.